TDP పోలవరం నియోజకవర్గ ఇంచార్జ్ బొరగం శ్రీనివాస్ తన కార్యాలయంలో మీడియా సమావేశంలో మాట్లాడుతూ ఈ నెల ఇరవై తొమ్మిదిన ఉంగుటూరు చంద్రబాబు ఆధ్వర్యంలో జరగనున్న రా కదలిరా కార్యక్రమాన్ని విజయవంతం చేయాలని పిలుపునిచ్చారు.
రాక్షస పాలన నుంచి ఆంధ్రప్రదేశ్ను విముక్తి చేయడానికి తలపెట్టిన కార్యక్రమానికి కార్యకర్తలు, నాయకులు, యువకులు పాల్గొనాలని కోరారు. బీసీలపై జరుగుతున్న దాడులను ఖండిస్తూ జయహో బీసీ కార్యక్రమాన్ని నిర్వహిస్తున్నారన్నారు.
మోహన్ రెడ్డి ఇష్టానుసారంగా పరిపాలిస్తున్నటువంటి ఇది చూసి ప్రజలందరూ కూడా మీరు మనం అందరూ ఏకమై ఈ రాష్ట్రాన్ని కాపాడుకోవాల్సిన బాధ్యత మనకు ఉంది. రాష్ట్రం అంతా కూడా అల్లకోలాహలం చేస్తున్నటువంటి ఈ జగన్మోహన్ రెడ్డి పరిపాలన చేయడానికి ఎటువంటి అర్హత లేదు. కాబట్టి ఈ వ్యక్తి ఇటువంటి వ్యక్తిని గద్దె దించాలి అంటే కనుక మీరందరూ చైతన్యవంతులై మనందరూ ఒకటై ఒక తాటి మీదకి వచ్చి ఈ ఈ రాష్ట్రాన్ని మనం మన చేతుల్లో మనం అందరూ కూడా కాపాడుకొని మన చేతుల్లోని మనం పెట్టుకొని మనం మనల్ని మనం పరిపాలించుకోవాలి అని ఒక ఉద్దేశంతో రా కదిలిరా అనే కార్యక్రమం మీద chandrababu naidu గారు ప్రతి నియోజకవర్గం అంటే ప్రతి పార్లమెంట్ నియోజకవర్గంలోనే మీటింగ్ పెడుతున్నారు. ఆ మీటింగ్కి విశేషమైన స్పందన వస్తుంది. ఆ స్పందన చూసి ఈ జగన్మోహన్ రెడ్డికి గుండెల్లో రైళ్లు పరిగెడుతున్నాయి. కాబట్టి ఇతనికి పరిపాలన చేసే అర్హత లేదు. పరిపాలన చేయడానికి ఏ రకంగా చేయాలో ఇతని ఇతని తెలియని పరిస్థితి. కాబట్టి ఒక మంచి ఒక విజన్ ఉన్నట్టు విజనరీ లీడర్ని ఒక ముఖ్యమంత్రిగా చేసి చేయాల్సింది పోయి ఒక దుర్మార్గుడిని తీసుకొచ్చి ముఖ్యమంత్రిగా పెట్టి ఒకసారి చూద్దామనే కాన్సెప్ట్లో అతన్ని ఎన్నుకొని ఇన్ని రకాలుగా ఇబ్బంది పడతారు. కాబట్టి ఇప్పటికైనా మించిపోయింది ఏం లేదు. మీరందరూ కూడా ఈ రాష్ట్రాన్ని మనం కాపాడుకుందాం, మనం ఇది చేద్దాం. కాబట్టి మీరందరూ కదిలిరా కదిలి రండి అనే కాన్సెప్ట్తో మన chandrababu naidu గారు వస్తున్నారు. కాబట్టి.